ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరు? చూడండి, మన జీవితంలో మా ఈ హై క్వాలిటీ మనం తీసుకుంటాం, అంటే మంచివే తీసుకోవాలని ఆశిస్తాం, చెడ్డవాటికి దూరంగా, అంటే అలా ఉండాలి. కానీ ప్రభువు ఏం చూస్తున్నాడంటే నీ హృదయాన్ని లక్ష్య పెట్టే దేవుడు, పై రూపాన్ని చూసే దేవుడు కానే కాదండి. మనము మంచి మంచి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరి వాక్యాన్ని ప్రకటించాలనుకుంటాం, సువార్త చెప్పాలనుకుంటాం. కానీ ఒక యవ్వన బిడ్డలంట, పది మంది యవ్వన బిడ్డలు సువార్తకి వెళ్ళడానికి ప్రార్థన చేసుకుంటా ఉన్నారు. ప్రార్థన చేసుకునేటప్పుడు ఏ ఏరియాకి వెళ్ళాలి ప్రభు అని వాళ్ళకు ప్రార్థన చేస్తూ ఉంటే ప్రభు ఒక ప్రాంతాన్ని వాళ్ళకు చూపించాడు. మరి అదే ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతం అంతా ఎలా ఉందో తెలుసా? అన్క్లీన్గా, మురికి మురికిగా, స్మెల్ వస్తూ, చిన్న గుడిసెలు, కారిపోయే గుడిసెలు. ఆ ప్రాంతానికి చూపించి ఆ స్థలానికి వెళ్ళినప్పుడు వాళ్ళంతా అసహించుకున్నారంట. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకటో సమూయేలు పదహారవ అధ్యాయం ఏడవ వచనం, మనుషులు పైరూపం లక్ష్య పెట్టుదురు, కానీ యెహోవా హృదయమును లక్ష్య పెట్టును. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, అక్కడున్న వాళ్ళు మా ఏరియానికి నేను రాను, నేను రానని అందరూ అన్నారంట. కానీ ఒక చిన్న యవ్వన స్త్రీ మాత్రం దేవుడు మనకు చూపించిన స్థలం ఇది, మనము ఇవన్నీ చూసి అసహించుకుని వెళ్ళిపోతే ప్రభు నిన్ను కూడా అసహించుకుంటాడు, ఆయన చెప్పినట్టు మనం చేయాలని చెప్పి వాళ్ళందరినీ బలవంతంగా తీసుకెళ్ళింది. చాలా వాళ్ళైతే స్నానం చేయక స్మెల్ వస్తున్నారు, కానీ వాళ్ళందరి మధ్యలో వాళ్ళు కూర్చొని వాక్యాన్ని ప్రకటించినప్పుడు, దేవుని గురించి చెప్పినప్పుడు వాళ్ళు రోజు వాళ్ళు వెళ్తున్న చర్చికి రావడం ప్రారంభించారు. మంచి మంచి స్నానం చేయడం ప్రారంభించారు, మంచి బట్టలు కట్టుకోవడం ప్రారంభించారు, వాళ్ళ ఇంటి ముందు వాళ్ళ ఇంటి వెనకాల శుభ్రం చేసుకోవడం ప్రారంభించారు. చూడండి, మనం ఆ ఫస్ట్ వీళ్ళు అసహించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతే మరి వాళ్ళంతా బాగుపడేవారు, వారందరూ చర్చికి వచ్చేవారు, వారందరికీ రక్షణ కలిగి ఉండేదా? ఎప్పటికీ మనం అసహించుకోవద్దు, ఏ వ్యక్తిని అసహించుకోవద్దు, వారి స్థితిని బట్టి వారిని అసహించుకోవద్దు. ఎలాంటి వారినైనా కూడా మన జీవితంలో మనం ఈ మాట ప్రకారం మనం చేసినప్పుడు మన హృదయాన్ని చూసిన దేవాదేవుడు తప్పకుండా నీ ద్వారా అక్కడ కార్యాన్ని జరిగిస్తాడు. అక్కడ వీరి మరి ప్రయత్నం సఫలమైంది చూడండి, విఫలం కాలేదు. వెళ్ళుంటే వెనక్కు తిరిగి అసహించుకొని విఫలమై ఉండేది. అద్భుతంగా వీరి ద్వారా అక్కడ అనేక కుటుంబాలను ప్రభు కట్టాడు, రక్షణలోకి నడిపించాడు. ఈరోజు ఏ ఏ స్థలాన్ని కానీ ఏ మనిషిని కానీ అసహించుకో. నీ జీవితంలో అసహించుకున్నావా, ప్రభు నిన్ను కూడా అసహించుకుంటాడు, నిన్ను కూడా త్రోసేస్తాడు. మన జీవితంలో అన్ని విషయాల్లో ఇది ప్రాముఖ్యమైనది. ఎప్పుడైతే మనం మన జీవితంలో మంచి మంచి వాటికే ప్రాధాన్యత ఇస్తాం, వెలగల ఇంటికే వెళ్ళాలని ఆశిస్తాం, మంచి మంచి ప్లేస్లోనే కూర్చోవాలని ఆశిస్తాం. కానీ ఆ తోయబడిన వారు, తృణీకరించబడిన వారు, పేద స్థితిలో ఉన్న వారిని కూడా ఎప్పుడైతే నువ్వు ఆదరిస్తావో అది దేవుని ప్రేమగా దేవుడు నిన్ను చూసి ఆనందిస్తాడు. నీ జీవితంలో అద్భుతమైన కార్యములు అనేకుల ద్వారా, మరి నీ ద్వారా అనేకులకు జరిగిస్తాడు.
అటువంటి కృప మనందరికి కూడా అనుగ్రహించి ఈ వాక్య ప్రకారం సిద్ధపరచును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాం. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాల్లో ఏదానైతే అసహించుకున్నారో అలాంటి అసహ్యం ఎవ్వరికి కలగకుండా ప్రేమించే మనసును అనుగ్రహించు, వారిని కరుణించే మనసును అనుగ్రహించు, వారికి వాక్యం ద్వారా దారి చూపే మనసును ప్రతి వారికి దయచేయమని, అలాగా ప్రతి బిడ్డలను కూడా వాడుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో వృద్ధి పొందించి ఫలింపజేయునుగాక. ఆమేన్.